కాకినాడ రూరల్ మండలంలోని కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి ఆలయం దేవాదాయ శాఖ అధీనంలోకి వెళ్ళింది. ఈ మేరకు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రమేష్ బాబు ఆదేశాల మేరకు అమ్మవారి ఆలయాన్ని అధీనంలోకి తీసుకుని పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఈవో ఎస్ సౌజన్యకు సింగిల్ ట్రస్టీగా బాధ్యతలు అప్పగించారు. వెంటనే ఆమె బాధ్యతలు స్వీకరించారు. కొవ్వూరులో వారాహి అమ్మవారిని అన్నా చెల్లెళ్లు కాళ్ల ప్రసన్నారాణి, పద్మలక్ష్మి, సత్యనారాయణ ఏడాది క్రితం స్థాపించారు. దర్శనం, పూజల కోసం భక్తులు విపరీతంగా పెరిగిపోయారు. సౌకర్యాలు లేక భక్తులు గ్రామంలో ట్రాఫిక్ పెరిగిపోయి గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. లక్షలాది రూపాయల విరాళం వస్తున్నాయని, అవి దుర్వినియోగం అవుతున్నట్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు అందడంతో చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖను కలెక్టర్ ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఎండోమెంట్ తనిఖీదారు విచారణ చేసి నిర్వాహకురాలకు నోటీసులు జారీ చేశారు. దీనిపై వారి నుంచి సమాధానం రాకపోవడంతో సింగిల్ ట్రస్టీగా ఈవో సౌజన్యకు బాధ్యతలను అప్పగించినట్లు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వి ఫణీంద్రకుమార్ తెలిపారు. అయితే వారాహిదేవి ఆలయాన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకోవడంపై నిర్వాహకురాలు లక్ష్మీ ప్రసన్న హైకోర్టుకు వెళ్లారు. పిటిషన్పై విచారించిన కోర్టు తీర్పు వెలువరించింది. లక్ష్మీ ప్రసన్న పూజలు మాత్రం చేసుకోవచ్చని, మిగిలిన వ్యవహారాలన్నీ దేవాదాయ శాఖ చూస్తుందని కోర్టు చెప్పినట్లు ఈవో సౌజన్య తెలిపారు. అలాగే ఇప్పటి వరకు గుడికి వచ్చిన చందాలు, ఆదాయ వ్యయాలు, బ్యాంకు రికార్డులు సమర్పించాలని కోర్టు ఆదేశించింది.
కొవ్వూరు వారాహి అమ్మవారి ఆలయం కాకినాడ సమీపంలో కొవ్వూరు వారాహి అమ్మవారి ఆలయానికి నన్ను ఆగస్టు పదిహేనో తారీఖుని సింగిల్ ట్రస్టీగా నియమించడం జరిగింది. దీని మీద ఆలయం ఎవరైతే మరి అమ్మవారి విగ్రహాన్ని నిర్మించారని చెప్పుకుంటున్నారో ఆమె లక్ష్మీ ప్రసన్న కోర్టుకు వెళ్ళగా కోర్టు ఈరోజు తీర్పు వెలువించ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆలయానికి సంబంధించి నిర్వహణ అంతా కూడా దేవాదాయ శాఖే చేపట్టాలని, పూజలు చేసుకునే అధికారం మాత్రం లక్ష్మీ ప్రసన్నకు ఉన్నదని చెప్పి తెలియచేయడం జరిగింది. దీనిపైన అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు శ్రీ పంతం నానాజీ గారు, అలాగే ఎంపీ గారు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి తెలియజేశారు. మరి నేను కూడా ఇక్కడ ఛార్జ్ తీసుకోగానే గచ్చు వేయించడం జరిగింది. అలాగే షెడ్ కూడా వేయించడం జరుగుతుంది. క్యూ లైన్లు కూడా మార్పు చేయడం జరిగింది.
అంటే మేడం గారు, లక్ష్మీ ప్రసన్న గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది సోషల్ మీడియాలో, ఐదు రోజుల్లో గుడి మన చేతికి వచ్చేస్తుంది, అంతవరకు భక్తులు రావద్దు అని.
అలాగా అవును,
కానీ తీర్పు వచ్చిన తర్వాత భక్తులు విపరీతంగా పెరిగారు. ఎలా అనిపిస్తుంది?
భక్ చాలా ఆనందంగా ఉంది సార్. ఇక్కడ భక్తులు మరి అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనానికి వచ్చారని చెప్పేసి, ఇప్పుడు ఎవరైనా సరే దేవస్థానానికి మనం భగవంతుడి కోసం వెళ్తాం కానీ ఎవరో ఒక వ్యక్తి కోసం వెళ్ళరు అని చెప్పేసి ఇది ఒక నిరూపణ. కాబట్టి భక్తులందరూ గమనించి అధిక సంఖ్యలో పాల్గొవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి.